గం గణపతయే నమః, శ్రీమాత్రే నమః. Sathya Sai Sharma YouTube channel ప్రేక్షకులకి స్వాగతం. ఈ శ్రావణ మాసంలో శుక్రవారానికి విశేషంగా ఒక మహత్యం ఉంది. ఎక్కువగా లక్ష్మీ అమ్మవారి పూజలు ఈ శుక్రవారాల్లో ఎక్కువ పూజ చేస్తుంటారు. లక్ష్మీ వరలక్ష్మీ వ్రతాలు కానీ ఇవన్నీ. అయితే మనం ఈ శుక్రవారంలో ఈ శ్రావణ మాస కాలంలో లక్ష్మీదేవికి అతి ప్రీతికరమైనటువంటి ఈ కాలంలో ఒక చిన్న రెమెడీ చేసుకొని మనం మహదైశ్వర్యవంతులం అవ్వచ్చు. చక్కగా మనం ఏ పని చేస్తున్నా దాంట్లో ఆటంకాలు ఇబ్బందులు అన్నీ వాటంతటవే తొలగిపోయేటట్టుగా మనం చేసుకోవచ్చు. చిన్న ప్రక్రియ. ప్రతి ఒక్కరూ ఎవరైతే జ్యోతిష్శాస్త్రాన్ని నమ్ముతారో వాళ్ళ కోసం ఈ ప్రక్రియ, వేరే వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోవచ్చు, లేదు అంటే విడిచిపెట్టేయచ్చు. ఇష్టంగా ఉండి నేను గురువు గారిని నమ్ముతాను, Sathya Sai Sharma గారిని నమ్ముతాను, ఆయన చెప్పినటువంటి విషయాలు నేను పాటించుకుంటాను, ఆయన చెప్పేది నా శ్రేయస్సు కోసమే అని భావించే ప్రతి ఒక్కరూ ఈ యొక్క రెమెడీ చేసుకోవచ్చు. ఏమిటి ఆ రెమెడీ అంటే, ఒక చక్కటి వైట్ కలర్ క్లాత్ తీసుకోండి. వైట్ కలర్ క్లాత్ తీసుకొని స్క్వేర్ షేప్లో ఉండాలి అది. ఒక రెడ్ కలర్ దారం. రెడ్ కలర్ దారం అంటే ఇప్పుడు రెడ్ కలర్ లేదనుకోండి, వైట్ కలర్ దారం తెచ్చుకొని కుంకుమ తడి చేసి రాస్తే రెడ్ కలర్గా అయిపోతుంది అది. ఒక ఇలాచి చక్కగా కొంచెం గ్రీనిష్గా ఉండే ఇలాచి తెచ్చుకోండి. ఒక చక్కటి లవంగా, ఇవన్నీ మంచి షేప్లో ఉండాలి. ఏంటంటే విరుగులు విరుగులు ఉండకుండా తెచ్చుకోండి. ఏం చేస్తారు, అమ్మవారి శుక్రవారం రోజు సాయంకాలం ఏం చేస్తారు, దీపారాధన చేస్తారు కదా. ఇలా దీపారాధన చేసినప్పుడు మీరు ఏం చేస్తారంటే, అమ్మవారి ముందు ఈ తెల్ల వస్త్రాన్ని పరిచి, చిన్న పీస్ని పరిచి, దాంట్లో మీ ఎడం చేతి పక్క ఇలాచి వచ్చేటట్టుగా, కుడి చేతి పక్కన లవంగా వచ్చేటట్టుగా, అంటే ఇక్కడ ఎడం చేతి మీరు స్ట్రైట్గా కూర్చున్నప్పుడు మీ ఎడం చేతి వైపు అది ఇలాచి రావాలి, కుడి చేతి పక్కన లవంగ రావాలి. అంటే విష్ణుమూర్తి లక్ష్మీ స్వరూపాలుగా పెట్టుకొని ధూపదీప నైవేద్యాలు వాటిని చూపించి వాటిని ముడికట్టండి. ఇవి లవంగాకి ఇలాచికి ఇంత పవర్ ఉందా గురువుగారు, ఇంత శక్తి ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. ఇవి ఒక చక్కటి అద్భుతమైన తాంత్రిక వస్తువులు, వీటికి విపరీతమైన శక్తి ఉంది. మనం సాత్వికంగా చక్కగా వీటిని పూజ చేసుకొని లక్ష్మీ అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందవచ్చు. తంత్రం అంటే ఏంటి, మంత్రం అంటే ఏమిటి? మంత్రం అంటే నోటితో ఉచ్చరించే, తంత్రం అంటే ఒక చిన్న క్రియ. ఈ వస్తువు ఇక్కడి నుంచి తెచ్చి ఇక్కడ పెట్టుకుంటేనే మనకి ఆ ఐశ్వర్యాన్ని తెచ్చుకోవచ్చు అనేటటువంటి విషయాలన్నీ చేసుకునేవన్నీ మనం తంత్రం అంటాం. అంటే తంత్రం అంటే ఏదో మంత్రతంత్రాలు శాస్త్రాలు ఏవో ఎక్కడికో వెళ్ళిపోకండి. తంత్రం అంటే ఒక క్రియ, ఒక పని చేసుకొని మనం ఫలితాన్ని పొందడమే తంత్రం. సో ఆ తంత్రానికి ఉపయోగపడే ఈ తాంత్రిక వస్తువులు ఒక ఇలాచి, ఒకటి లవంగ. మీ ఎడం వైపు లవంగ ఇలాచి వచ్చేటట్టుగా, కుడివైపు లవంగా వచ్చేటట్టుగా తెల్ల వస్త్రం మీద పెట్టుకొని ధూపము దీపము నైవేద్యం చూపించిన తర్వాత దాన్ని ఇలా మూటలా కట్టి ఎర్ర దారంతో 9 వరుసలు వచ్చేటట్టుగా క్లాక్ వైజ్గా తిప్పండి. 9 వరుసలు వచ్చేటట్టుగా కట్టేసిన తర్వాత దాన్ని మూడేసేసి అమ్మవారి ముందు ధూపం వేస్తాం కదా, సాంబ్రాణి గుగ్గిలం వేస్తాం కదా, ఆ సాంబ్రాణి గుగ్గిలం మీద పెట్టి నాకు ధనపరమైనటువంటి సమస్యలు రాకూడదు, నాకు అష్టదరిద్రాలు విముక్తి కలిగి అష్టైశ్వర్యాలు నాకు రావాలి, నా ఇంట సిరి సంపదలు కురవాలి, నేను ఏ పని అనుకున్నా నా ఖర్చులు తగ్గిపోయి నేను సంపూర్ణమైన లక్ష్మీ అనుగ్రహాన్ని పొందాలి అని దండం పెట్టుకొని అమ్మవారి ముందు పెట్టేసి అలా ఉంచేసేయండి. మరుసటి రోజు సాటర్డే రోజు ఏం చేస్తారంటే మంచిగా తలస్నానం చేసేసుకొని శుద్ధిగా మీరు మీ పాకెట్లో కానీ ఒక మన ఏదైనా బ్యాగ్లో, ఇంపార్టెంట్ బ్యాగ్లో కానీ మనం ఏమైనా ఇప్పుడు రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు ఏం చేస్తుంటారు, పేపర్స్ ఉంటాయి, ఇంపార్టెంట్ పేపర్స్ మీద కానీ ఈ వస్తువుని పెట్టుకొని అదృష్టాన్ని పొందండి. ఆ అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో ఏ క్రియ కోసం మీరు పెట్టారో ఆ వస్తువుని, ఆ క్రియ ఇంకా అద్భుతంగా పని మంచి లాభాన్ని తెచ్చిపెడుతుంది. ఇది చాలామంది చేసుకున్నారు, ఫలితాన్ని పొందారు. ఇది శ్రావణ మాసంలో కానీ మన దీపావళి అమావాస్య సమయాల్లో, ఆ సమయాల్లో శుక్రవారం సమయాల్లో కూడా ఈ పూజలు ఈ యొక్క ప్రక్రియ చేసుకుంటూ అద్భుతమైన ఫలితాలు చాలామంది పొందుతుంటారు. నేను మీకోసం ఈ వీడియో పెట్టాను, మీరు చేసి అద్భుతమైన ఫలితాలు పొందండి. పొందడమే కాకుండా నలుగురికి షేర్ చేసి వాళ్ళకు కూడా ఆ దైవానుగ్రహాన్ని పొందేటట్టుగా చేయండి. నమస్తే.